సార్, అయితే ముందు మీరు మాట్లాడినట్టుగా ఏదైతే pawan kalyan ఫ్లోర్ లీడర్గా ఉంటేనే సరిపోతుంది అని చెప్తున్నారు, ఏ పదవి తీసుకోవద్దు అని అంటున్నారు కదా. ఆల్రెడీ pawan kalyan గారికి ఏమంటున్నారు, రాజకీయంలో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు అన్న మాటలు చాలా వింటూ వస్తున్నాం కదా. మరి ఇలా ఫ్లోర్ లీడర్గా ఉంటే కనుక నెక్స్ట్ సీఎం పదవికి వెళ్ళాలి అన్నా కూడా ఇలాంటి మాటలే వస్తూ ఉంటాయి కదా, ఏ ఎక్స్పీరియన్స్ లేని సీఎం ఎలా అనని. సో దానికి మీరేమంటారు సార్?
అవునవును, కరెక్ట్, మీరు చెప్పింది 100% వాస్తవం. ఇప్పుడు కూడా ఒక ఎమ్మెల్యేనే కాలేదు, ఆయన సీఎం ఎట్లా అవుతారు, ఆయనకి ఏం అనుభవం ఉందని, పరిపాలనలో ఆయనకి ఏం ఎక్స్పీరియన్స్ లేదు కదా అని మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, ముఖ్యమంత్రి కాలేదా? చాలా చోట్ల ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఈ దేశంలో అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రులు నేరుగా అయిన సందర్భాలు ఉన్నాయి. మొన్నటికి మొన్న ఎలక్షన్స్లో కూడా ముఖ్యమంత్రి నేరుగా అయిన రాష్ట్రాలు ఉన్నాయి. అయితే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, pawan kalyan గారిని శాసనసభాపక్ష నేతగా ఉండమన్నానే కానీ ఆయన పవర్ని కట్ చేసే అంశాన్ని నేను చెప్పలేదు. ఆయన ఇంకా పవర్ఫుల్ పాత్ర పోషించాలని నాకు అనిపిస్తోంది. మంత్రుల కంటే అబోవ్ ఉండే ఒక పాత్ర పోషించాలని నాకు అనిపిస్తోంది. సీఎంకి తత్సమాన స్థాయి పోస్ట్లో ఆయన ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అదేంటి ఆ పోస్ట్ అంటే నేను చెప్తాను. ఇప్పుడు సపోజు ఇప్పుడు వచ్చేది ఏంటి, ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం రాబోతోంది. ఇప్పుడు ఏమంటున్నారు అందరూ, ఎన్డీఏకి జాతీయ స్థాయిలో ఒక కన్వీనర్ ఉంటాడు. దీన్ని ఎవరు, సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడిని కన్వీనర్ చేయాలి అని అంటున్నారు. ఎందుకు?
ఓకే.
అన్ని పక్షాల్ని కోఆర్డినేట్ చేయడానికి. కానీ రాష్ట్రంలో కూడా మీకున్నది ఎన్డీఏ ప్రభుత్వమే కదా. అంటే ఎన్డీఏ ప్రభుత్వం అంటే మనకి టీడీపీ వస్తుంది, బీజేపీ వస్తుంది, జనసేన వస్తుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే మీరు ఒక్కడే నిర్ణయం తీసుకోగలుగుతారు. ఒక ముఖ్యమంత్రికి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ముఖ్యమంత్రిగా ఆయన ఒక్కడే నిర్ణయం తీసుకుంటే సరిపోదు కదా, మళ్ళీ వీళ్ళిద్దరు కూడా ఉన్నారు కదా, వీళ్ళని సంప్రదించాల్సిన అవసరం ఉంది కదా. సో నేనేమంటానంటే ఎన్డీఏకి సంబంధించి ఏపీ కన్వీనర్గా దానికి ఏదైనా పేరు పెట్టుకోండి. ఎన్డీఏకి సంబంధించి ఏపీ కన్వీనర్గా దానికి అపెక్స్ కౌన్సిల్ అని పెట్టుకోండి, లేకపోతే ఇంకేదైనా యాక్షన్ కమిటీ అని పెట్టుకోండి, రకరకాల పేర్లు. ప్రస్తుతానికి మనం ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎన్డీఏకి సంబంధించిన ఏపీ కన్వీనర్గా pawan kalyan గారు వ్యవహరిస్తే బాగుంటుందనేది నా అంచనా. అంటే ఏముంటుందంటే ఏపీ కన్వీనర్గా
ఏ బాధ్యతలు ఉంటాయి అనేది చెప్తారా?
ఏ బాధ్యతలు ఉన్నాయని చెప్తాను.
ఎన్డీఏ ఏపీ కన్వీనర్గా ఉంటే కనుక ఆయన 5-మెన్ కమిటీ ఒకటి వేయాలి. 5-మెన్ కమిటీ. ఈ 5-మెన్ కమిటీలో సిబిఎన్ గారు, pawan kalyan గారు, పురంధరేశ్వరి గారు, తర్వాత ఇంకిద్దరు సభ్యులు, అంటే టీడీపీ నుంచి ఒకళ్ళు, జనసేన పార్టీ నుంచి ఒకళ్ళు, ఇంకొకళ్ళు, ఇద్దరు కమిటీలు, అంటే 5-మెన్ కమిటీ ఉంటుంది. ఈ 5-మెన్ కమిటీకి ఎవరు హెడ్ చేయాలంటే pawan kalyan గారు హెడ్ చేయాలి. అంటే ఎన్డీఏకి ఏపీ కన్వీనర్ అవుతారు ఆయన. ఏపీ కన్వీనర్ అయ్యి ఆయనకు ఒక క్యాబినెట్ హోదా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే కీలకమైన నిర్ణయాలు ఇందులో చర్చిస్తారు. సాధారణంగా ఏం జరుగుతుంది, మంత్రివర్గ సమావేశాలు జరుగుతూ ఉంటాయి, ఏదైనా క్యాబినెట్ సమావేశం జరిగి కొన్ని కొత్త నిర్ణయాలు వెల్లడిస్తారు. అంతకంటే ముందే ఈ ఏపీ ఎన్డీఏ ఏపీ కౌన్సిల్ meeting లాంటిది ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళు అందులో చర్చించుకుని ఆ నిర్ణయాల్ని మంత్రివర్గంలో పెట్టి ఆమోదించుకొని అవి ప్రకటిస్తే బాగుంటుంది. అంటే ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం వెనక కూడా pawan kalyan గారి పాత్ర ఉంటుంది, pawan kalyan గారి సలహాలు ఉంటాయి, pawan kalyan గారి సూచనలు ఉంటాయి. అంటే మనకు pawan kalyan గారు ఏ పాత్ర పోషించాలనుకుంటున్నాను? pawan kalyan గారు ముఖ్యమంత్రికి తత్సమానమైన పాత్ర పోషించాలనుకుంటున్నాను. మంత్రులందరికంటే పైన ఉంటుంది ఆ పాత్ర, చంద్రబాబు నాయుడు గారితో సమానంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా అనుకుంటే దాన్ని pawan kalyan, పురంధరేశ్వరి ఈ 5-మెన్ కమిటీలో చర్చించి ఆ నిర్ణయాలని ఇంప్లిమెంట్ చేయాలి.
సార్, సజ్జల పాత్ర అంటారా మీరు?
సజ్జల పాత్రను, సజ్జల ఆఫ్టర్ ఆల్ ఒక సలహాదారుగా ఉన్నారు, ఆయనేమి ఇలాంటి పాత్ర ఏం పోషించలేదు. సజ్జల ఒక సలహాదారు మాత్రమే. బోల్డ్ మంది సలహాదారులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. పని బాట లేకుండా బోల్డ్ మందిని మేపారు. ఆ మేపిన వాళ్ళ పెద్ద మేస్త్రి ఆయన.
Okay,
Sajjala అనే వ్యక్తి ఒక పెద్ద మేస్త్రి అనుకోండి. సో బోల్డ్ మందిని మేపారు.
so nowhere comparison.
డబ్బు Nowhere comparison. ఇది ఎన్డీఏలో ఏపీ కన్వీనర్ పోస్ట్ ఇచ్చి అందులో ఒక 5-మెన్ కమిటీని వేసి ఆ కమిటీకి pawan kalyan నేతృత్వం వహిస్తూ అందులో కీలకమైన నిర్ణయాలను చర్చించే ఒక ప్రాసెస్ కనుక పెట్టుకుంటే pawan kalyan గారికి సముచితమైన స్థానం ఇచ్చినట్టు ఉంటుంది. మంత్రుల కంటే ఎక్కువ ఉంటుంది. ఎలాగో క్యాబినెట్ హోదా ఇస్తారు, మంత్రికి ఉండే అన్ని మర్యాదలు కూడా క్యాబినెట్ హోదాతో ఆయన దక్కుతాయి. అట్ the same time ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో కూడా ముఖ్యమంత్రితో సహా ఎంతో చర్చించి మరీ ముందుకు వెళ్ళే ఒక కీలకమైన బాధ్యతల్లో ఆయన ఉంటారు. తద్వారా pawan kalyan గారిని ఎవరైతే సీఎంగా చూడాలనుకుంటారో సీఎం తత్సమానమైన పొజిషన్లో చూసినట్టుగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇవాళ 21కి 21 దేశంలోనే ఇంత 100% స్ట్రైక్ రేట్ కలిగిన పార్టీ మరొకటి లేదు. చరిత్ర మొత్తం మనం తిరిగేస్తే 20 స్థానాలకు మించి పోటీ చేసిన పరిస్థితుల్లో 100% స్ట్రైక్ రేట్తో అన్ని స్థానాలు గెలిచిన పార్టీ అయితే లేదు. అది కేవలం pawan kalyan గారి జనసేన మాత్రమే. అలాగే ఇవాళ pawan kalyan గారు ఎలాంటి పాత్ర పోషించారు ఈ గెలుపులు అనేది మనందరికీ తెలుసు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన ఆయన కాబట్టి ఆ రకంగా తగ్గారు, నెగ్గేలా చేశారు. కాబట్టి ఆయనకు సముచితమైన స్థానం ఇవ్వాల్సిన బాధ్యత అటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు నరేంద్ర మోదీ గారికి కూడా ఉంది. కాబట్టి నా ప్రతిపాదన ఏంటంటే ఈ 5 మెన్ కమిటీకి హెడ్గా ఆయన నుండి ఎన్డీఏ ఏపీ కన్వీనర్గా చేస్తే గనక ఆయన ఆ స్థాయి పోస్టుని ఆయనకు ఇచ్చినట్టుగా భావించవచ్చు, ఆ గౌరవాన్ని ఆయనకి ఇచ్చినట్టుగా భావించవచ్చు.
సో సీఎంకి ఈక్వల్ పొజిషన్ అనమాట.
సీఎంకి ఈక్వల్ పొజిషన్.
Right sir. మరి అలాంటప్పుడు పురంధరేశ్వరిది కూడా అంతే అవుతుంది కదా?
పురంధరేశ్వరి అంటే మంచి క్వశ్చన్ అడిగారు. ఇక పురంధరేశ్వరి గారు ఉండొచ్చు, ఇక్కడ ఇంకోళ్ళు ఉండొచ్చు, ఇక్కడ ఇంకోళ్ళు ఉండొచ్చు. కానీ ఈ కమిటీకి హెడ్ ఎవరు? pawan kalyan గారు కదా.
Right, okay.
So pawan kalyan గారు తుది నిర్ణయం. సో pawan kalyan గారు హెడ్గా ఉన్న ఒక కమిటీలో భాగం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అవుతారు, పురంధరేశ్వరి గారు కూడా అవుతారు. కాబట్టి ఈ రకంగా ఆ కమిటీకి ఆయన హెడ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ గౌరవం వేరు ఉంటుందిగా. సో ఈ సభ్యుడు వేరు, హెడ్ వేరు.
రైట్. సో ఫ్యాన్స్ కూడా చాలామంది హ్యాపీ ఫీల్ అయ్యే మాట చెప్పారు.
డెఫినెట్గా మంత్రిగా ఆయన తీసుకుంటే ఎక్కడో పలచబడిపోతాడు అనేసి కొంతమంది అభిప్రాయం కదా. ఈ రెండిటికి కొంతమంది మంత్రిగా తీసుకోవాలని, కొంతమంది తీసుకోవద్దని రకరకాలు ఉన్నాయి. కాబట్టి మధ్య మార్గంగా ఈ సొల్యూషన్ అయితే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది ప్రియాంక.
మీరు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాక నిజంగానే అది చూడాలని ఉంది మాకు కూడా ఏమవుతుందో.
<laughs> Thank you అండి.
Thank you so much sir.
Thank.